ఈయనే పక్కకు వచ్చేసాడు. వాళ్ళు మీదకి వస్తానే ఈయనే పక్కకు వచ్చేసాడు.
ఏమైంది సార్? ఏమైంది?
స్టేషన్ పోవాలంటే బండి ఎక్కాలంట, స్టేషన్ పోవాలంటే చెప్తాను, చెప్తాను, ఎక్కండి మేడం.
ఎందుకు సార్? ఎందుకు సార్? నేను ఒక నిమిషం, నేను 2 days back నేను స్టేట్మెంట్ ఇచ్చిన, నేను సీఎం ని కలుస్తానని.
తప్పు చేశారు సార్? బండి ఎక్కడికి ఎందుకు అరెస్ట్ చేస్తారు మీరు?
నేను స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నాకు నోటీస్
ఏం తప్పు చేసి అరెస్ట్ చేశారు మీరు?
ఏం తప్పు ఏముంది సార్ ఇక్కడ?
ఇవ్వాలి కదా సార్. నేను స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నాకు నోటీస్ ఇవ్వాలి కదా, నాకు నోటీస్ ఇవ్వాలి కదా సార్.
తప్పు చేసి చెప్పారు, వస్తాం, అందరూ వస్తాం మేము.
ఎందుకు సార్? ఎందుకు సార్? ఎందుకు స్టేషన్ కాడికి తీసుకుపోవాలి? ఎందుకు తీసుకుపోవాలి నన్ను?
రాండమ్మా.
ఎందుకు వస్తారమ్మా?
Please మా
ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారు?
sir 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 please sir, no sir, please sir, please sir, no sir.
ఎందుకు వస్తారమ్మా? ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారు?
అయ్యా ఏమది చూడడం మంచిది కాదు మేడం. మాట్లాడదాం.
ఎందుకు వస్తారు సార్? నేను 2 days back చెప్పాను కదా, ఎందుకు నోటీస్ ఇవ్వలేదు నాకు?
మేడం చెప్పేది కాదు, పర్మిషన్ లేదు, మంచిది కాదు, మంచిది కాదు.
ఏం సార్ అట్లాంటప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాకుండా ఎందుకు సార్? ఒక్క నిమిషం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు రావడానికి
ఇప్పుడు
మీ ముందరే కొట్టినారు.
కొట్టినారు సార్,
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి,
అడగండి.
మేడం మంచిది కాదు, పద్ధతి కాదు, మీరు వెళ్ళిపోండి ప్లీజ్.
ఎందుకు సార్? ఎందుకు చెప్పండి? నేను ఏం చేస్తున్నాను? సార్ వెళ్ళిపోతాము. మీరు ప్రభాకర్ రెడ్డి మీద కేసు బుక్ చేయండి, మా వాళ్ళని కొట్టండి.
సరే పండి, మీరు పాండి మేడం, మీరు పాండి మేడం,
ఎఫ్ఐఆర్ బుక్ చేయండి. నేను స్టేషన్ ఇప్పుడు వస్తాను, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి. మీరు స్టేషన్ కాడికి పోదాం.
పోనీ మేడం,
మీరు ఎఫ్ఐఆర్ బుక్ చేయాల్సిందే.
సరే చేస్తాం ప్లీజ్ మేడం, మేడం ప్లీజ్ వెళ్ళిపోండి మేడం.
మేము స్టేషన్ నుంచి కదిలేదు లేదు. ఏం సార్? నేను స్టేషన్ కాడికి వస్తాను, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి అని చెప్తున్నాను.
సరే పాండి మేడం,
ప్రభాకర్ రెడ్డి కొట్టడానికి హక్కు లేదు.
మేడం తీసుకోమ్మా,
డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఉన్నారు కదా, మీరు యాక్షన్ తీసుకోండి.
తీసుకోమ్మా.
డిపార్ట్మెంట్ వాళ్ళు మేము దగ్గరుండి తీసుకుపోతామని చెప్తేనే కదా పంపించింది. ఏం సార్ ఇది? సార్ రండి, మీరు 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 తీసుకెళ్తామని చెప్తేనే కదా నేను పంపించినాను.
మీతో పాటు వచ్చినా సార్ మీది అది కాదు సార్.
కొట్టడం ఏంటి సార్?
ఈ దోపిడీ రాజ్యం ప్రవేశమే సార్ ఇది.
మీ ముందర కొడితే ఎట్లా సార్?
ఇది రాజరెడ్డి రాజ్యమా లేదంటే అంబేద్కర్ రాజ్యాంగమా?
మీ ముందరే కొట్టినారు.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపో.
అడగండి.
మేడం మంచిది కాదు, పద్ధతి కాదు, మీరు వెళ్ళిపోండి ప్లీజ్.
ఎందుకు సార్? ఎందుకు చెప్పండి? నేను ఏం చేస్తున్నాను? సార్ వెళ్ళిపోతాము. మీరు ప్రభాకర్ రెడ్డి మీద కేసు బుక్ చేయండి, మా వాళ్ళని కొట్టండి.
సరే పండి, మీరు పాండి మేడం, మీరు పాండి మేడం,
ఎఫ్ఐఆర్ బుక్ చేయండి. నేను స్టేషన్ ఇప్పుడు వస్తాను, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి. మీరు స్టేషన్ కాడికి పోదాం.
పోనీ మేడం,
మీరు ఎఫ్ఐఆర్ బుక్ చేయాల్సిందే.
మేము స్టేషన్ నుంచి కదిలేదు లేదు.
Please madam, madam please.
నేను స్టేషన్ కాడికి వస్తాను, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి అని చెప్తున్నాను. ప్రభాకర్ రెడ్డి కొట్టడానికి హక్కు లేదు.
మేడం తీసుకోమ్మా,
డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఉన్నారు కదా, యాక్షన్ తీసుకోండి.
తీసుకోమ్మా.
ఎందుకు వస్తారు సార్? నేను 2 డేస్ బ్యాక్ చెప్పాను కదా, ఎందుకు నోటీస్ ఇవ్వలేదు?
మేడం, పద్ధతి కాదు, పర్మిషన్ లేదు, మంచిది కాదు, మంచిది కాదు.
ఏం సార్ పర్మిషన్? అట్లాంటప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాకుండా ఎందుకు సార్? ఒక్క నిమిషం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు రావడానికి వీల్లేదని చెప్పి చెప్పిండాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు.
నేను చెప్పినాను మేడం, మంచిది కాదు, ఇది మంచి పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు.
ఎందుకు సార్? మా వాళ్ళని ఎందుకు కొట్టారు? మా వాళ్ళని ఎందుకు కొట్టారు? మా వాళ్ళని కొట్టారు.